హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఈరోజైతే ఎగ్ బిర్యానీ అయితే చేశాను సండే స్పెషల్గా. సో టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ ఈజీ వే అనమాట. ఇంకా నాన్ వెజ్ అనేది కంటిన్యూగా తిన్నప్పుడు అయితే నేను అప్పుడప్పుడు అయితే ఇలా ఎగ్ బిర్యానీ అయితే చేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చూసేయండి. చాలా క్లియర్గా చెప్తాను. సింపుల్ వేలో మీకు అర్థమయ్యే రీతిలో అయితే చెప్పడానికి నేనైతే ట్రై చేస్తాను. సో తప్పకుండా చివరి వరకు అయితే వాచ్ చేయండి. ఇందులో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము ఏంటి అనేది పర్టికులర్గా చూసినట్టయితే చాలా ఈజీగా అనిపిస్తుంది అండ్ సింపుల్గా కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు కదా అన్నట్టుగా అనిపిస్తుంది మీకు కూడా. సో తప్పకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇందులో మొదటగా నేనైతే బాయిల్ అంటే ఎగ్స్ అనేది బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనా అండ్ ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ హాఫ్ కేజీ రైస్ అనమాట, అంటే టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఇప్పటికీ నైట్కి ఇంకా బిర్యానీ అంటే ఎట్లయినా అయినా ఎక్కువ క్వాంటిటీలోనే చేయాలనిపిస్తుంది కదా, అందుకోసమనే నేను ఎక్కువగానే చేస్తున్నాను అనమాట. హాఫ్ కేజీ ఎక్కువ తినాలనిపిస్తుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. సో ఇలా అయితే మనం బాస్మతి రైస్ అయితే మంచిగా నీట్గా కడుక్కొని సో ఇలా అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇట్లా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. వెడల్పు గిన్నె అయితే పెట్టుకోవాలి స్టవ్ పైన. ఇంకా బిర్యానీ కాబట్టి కొంచెం వెడల్పటి పాత్ర అయితేనే బెటర్గా ఉంటుంది. సో అందులోనే ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు, కారం పొడి అయితే వేసుకొని మంచిగా మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ఎగ్స్కి మంచిగా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టేలాగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా చూసారు కదా, ఇలా అయితే మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కకైతే తీసుకోవాలి. పక్కకు తీసేసుకొని ఇంకా అదే ఆయిల్లో మనం ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసుకోవాలి. ఇంకా అందులోనే కరివేపాకు అండ్ కరివేపాకు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంటే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా సపరేట్గా ఏం నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఏం ఫ్రై చేయలేదు. సో అందులోనే కొంచెం ఫ్రెష్ అల్లం అనమాట. ఈ ఫ్రెష్ అల్లం వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను ఇందులోనైతే గ్రేవీ కోసం అయితే నేను మంచిగా టమాటా పచ్చిమిర్చిని అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. ఇంకా అందులోనే కొంచెం పుదీనా వేసుకొని ఈ టమాటా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా నేనైతే అందులో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా చూసారు కదా, ఇలా అయితే కలుపుకోవాలి. నేను ఇందులో అయితే పెరుగు అయితే యాడ్ చేస్తలేను, నాకు ఇష్టం ఉండదు. ఈ పెరుగు పెరుగు ప్లేస్లోనే నేనైతే ఆ టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ గీ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్ మాత్రమే, కంపల్సరీ అయితే ఏమి ఉండదు. కారము, సాల్ట్, కొన్ని మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, సో వాటినైతే వేసుకొని మంచిగా ఉప్పు కారం అయితే పట్టేలాగా వాటికి మంచిగా కలుపుకోవాలి. సో నేను అందులోనే మంచిగా ధనియా పౌడర్ అండ్ మసాలా అన్నిటినైతే వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది అనుకుంటా. సో నేను లేయర్ లేయర్గా వేసు వేయడం కోసం మాత్రం కొంచెం అయితే నేను పక్కకు తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన అయితే మనము బాస్మతి రై రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని టూ గ్లాసెస్ రైస్ పట్టడానికి మనం వాటర్ అయితే వేడి చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు అండ్ కొత్తిమీర పుదీనా వేసుకొని మంచిగా బాయిల్ చేసి బాస్మతి రైస్ని మాత్రం మనం అందులో వేసేసుకోవాలి. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం లేయర్ లేయర్గా ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట గిన్నెలో. సో ఇందులో ఇంకొక చిట్కా ఏంటంటే బాస్మతి రైస్ పుల్లలు పుల్లలుగా రావడానికి అయితే మనము అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ అనేది మరుగుతూ ఉంటాయి కదా బాస్మతి రైస్ ఉడికేటప్పుడు. సో అందులో మనం ఆయిల్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే కనుక రైస్ అనేది చూసారు కదా ఇలా పుల్లలు పుల్లలుగా అయితే వస్తుంది మనకి. సో మంచిగా అంటే మెత్తగా కాకుండా ఇలా అయితే మనకి మంచిగా పలుకులుగా పుల్లలుగా బాగా వస్తుంది అనమాట. తింటుంటే కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరిందనమాట. అంటే ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, బట్ ఈరోజు నాకు డబల్ టేస్ట్ లాగా అనిపించింది, అంత బాగుంది. అండ్ అంత ఫ్రెష్ చేసిన కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా అట్లా అందుకు మంచి టేస్ట్ వచ్చింది. అండ్ ఈ మనము ఎగ్ బిర్యానీ కర్రీ చేసుకొని తిన్నా ఏం లేదు, లేదు అంటే మనకు ఇందులో రైతా రైతా ఉంటుంది కదా పెరుగును, సో అందులో కొంచెం ఆనియన్స్ కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకొని మనము రైతా లాగా రైతాని కలుపుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా నేను నైట్ వరకు కూడా మాకు నైట్ వరకు మంచిగా సరిపోయింది అనమాట. జీడిపప్పు అవన్నీ యాడ్ చేసేసరికి డబల్ టేస్ట్ వచ్చేసింది. సో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సింపుల్ వే అనమాట. మనం చికెన్ బిర్యానీ ఎలా అయితే చేస్తామో సేమ్ ఎగ్ బిర్యానీ కూడా అలాగే, ఆ ప్లేస్లో ఎగ్స్ మాత్రం. Thanks for watching.